నేను మాదిగా, క్రిస్టియన్ మాదిగా నేను. నాకు పొలం లేదు, నాకు డబ్బు లేదు, నాకు ఆస్తి లేదు. నాకు ఆ రోజు చదువుకుందామంటే ఎవరు దగ్గర రానియలే. మా ఫోర్ ఫాదర్స్ కి నోటికి ముంత కట్టిరు, ముట్టికి తాటి బట్ట కట్టిరు. ఇదే దేశంలో, ఇదే దేశం ఎవరు కట్టినది? బాబన బ్రాహ్మణ జాలం వాడు కట్టిండు కాబట్టి నన్ను రానియలేదు. కాబట్టి నాకు క్రైస్తవుడు వచ్చి నన్ను ఆదుకున్నాడు. నాకు రోగం వస్తే నాకు మందులు ఇచ్చిండు, చదువు లేకపోతే నాకు చదువు చెప్పిండు, ఉండడానికి హాస్టల్ ఇచ్చిండు, వీడెవడిచ్చిండు? ఈడేమి చేయలే, ఉన్నాయి దోసుకుంటూ.
Come unto me, all ye that labor and heavy laden, and I will give you rest. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. సమస్త జనులారా, సమస్త జనులారా అంటే యూదులారా అని అర్థం కాదు కదా. సమస్తము అంటే అందరూ అని. కొంతమంది యూదుల కోసమే వచ్చాడు అంటూ వితండవాదము చేస్తారు. ప్రభువు స్వయంగా చెప్పిన ఇలాంటి మాటలు కనపడవు, వినపడవు. సందర్భానుసారం చెప్పిన కొన్ని మాటలను పట్టుకొని అక్కడే వేలాడుతూ ఉంటారు. కానీ ప్రభువు చెబుతూ ఉన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. వచ్చిన వారందరికీ ప్రభువు విశ్రాంతి కలగచేస్తాడు, రక్షణ దయచేస్తాడు. ఇప్పుడు ఈ సోదరుడు చెప్పినది కూడా అదే విషయం.